తెలంగాణ లెక్చరర్స్ ఫోరం ఆధ్వర్యంలో నూతనంగా రూపొందించిన క్యాలెండర్ను రాష్ట్ర కన్వీనర్ పోకల నాగయ్య ఆవిష్కరించారు. జగిత్యాల జిల్లాలోని ప్రెస్ భవన్లో ఈ కార్యక్రమం జరిగింది. గత 15 సంవత్సరాల అధ్యాపకుల సమస్యలపై పోరాడిన ఏకైక సంఘం టీఎల్ఎఫ్ మాత్రమేనని పోకల నాగయ్య అన్నారు. భవిష్యత్తులో కూడా అధ్యాపకుల సమస్యలపై పోరాడుతుందని తెలిపారు. అధ్యాపకులందరూ ఐక్యంగా ముందుకు సాగుతూ సమస్యలను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోకల నాగయ్యతో పాటు జగిత్యాల జిల్లా అధ్యక్షుడు గపూర్, రాష్ట్ర నాయకులు సత్యనారాయణ రాజు, జిల్లా కార్యదర్శి రమేష్, జిల్లా నాయకులు దయాకర్, ఎర్రం శ్రీనివాస్, అనిల్, బ్రహ్మం, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లాలో తెలంగాణ లెక్చరర్స్ ఫోరం 2024 క్యాలెండర్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. తెలంగాణ లెక్చరర్స్ ఫోరం తెలంగాణలో ఉన్న అధ్యాపకుల పక్షాన అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పోరాడుతూ వస్తున్నాము. మునుముందు కూడా అధ్యాపకుల సమస్యలపై పోరాడతామని, అధ్యాపకులందరూ ఐకమత్యంతో ఉండాలని మేము అధ్యాపకులను కోరుకుంటున్నాము. తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అనేది ప్రైవేటు వ్యవస్థల్లోనే కాకుండా ప్రభుత్వము వ్యవస్థలో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ కానీ, అవుట్సోర్సింగ్ కానీ, గవర్నమెంట్ వాళ్ళు కానీ, ప్రైవేట్ వాళ్ళు కానీ అందరూ కలిసి తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు పోరాడితేనే మనం ఈరోజు తెలంగాణ సాధించుకున్నామని కూడా మేము చెప్తున్నాము.
లెక్చరర్స్ అందరం ఐకమత్యంగా ఉంటే మన ఆశయాలు సాధించే విధంగా ఇంకా మరింత ముందుకు టిఎల్ఎఫ్ పనిచేస్తుంది. లెక్చరర్ల సాధన ధ్యేయంగా టిఎల్ఎఫ్ పనిచేస్తుందని నేను తెలియజేస్తున్నాను.